లేదు. వాళ్ళు ఒకవేళ రావాలంటే తల దించుకొని రావాలి, చేతికి చాటగా పెట్టుకొని ముంత పెట్టుకొని రావాలా, వెనక చీపురు కట్టుకొని రావాలా, ఏదన్నా మాట్లాడాలంటే తలదించుకొనే మాట్లాడాలా. లేడీస్ అయితే వాళ్ళలో ఉన్న అంటరానితనంలో ఉన్న ఆ జాతుల్లో ఉన్న లేడీస్ అయితే వాళ్ళ చెస్ట్ హాఫ్ మాత్రమే కనపడాలా. అంటే వాళ్ళు అర్ధనగ్నంగా వాళ్ళ ముందు నిలబడాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎంత అవమానమైన జీవితాన్ని రాజ్యాంగం రాకముందు, స్వతంత్రం రాకముందు, రాజ్యాంగం రాకముందు కొన్ని వందల సంవత్సరాలు ఈ దళితులు, ఈ అంటరాని వారు, ఈ తెగలు, ఈ కులాల వారు ఎన్నో ఎన్నో అవమానాలు భరించి ప్రాణాలు కోల్పోయి, ఆడవారి మాన ప్రాణాలు కోల్పోయి.